ఒకటి వచ్చింది ఇప్పుడే, అది తగ్గాయి అనమాట మోషన్స్ కానీ.
డాక్టర్ అయితే మొన్న మాకు బఫేలో మిల్క్ ఆపిమన్నారండి.
ఈరోజు ఈవినింగ్ అన్నవరం వెళ్దాం అనుకుంటున్నాం.
జియో మార్ట్లో కేజీ ఉల్లిపాయలు ఐదు రూపాయలు అంటే ఆర్డర్ పెట్టాను.
ఇక్కడ వచ్చేసరికి తాలింపు పెడుతున్నాను అనమాట పలావ్ కోసం. మిల్ మేకర్ కూడా నానబెట్టాను అనమాట. సో ఫైనల్గా పలావ్ అయితే రెడీ అయిపోయింది.
వీళ్ళిద్దరు
ఓ పాజిటివ్, నాది ఓ పాజిటివ్.
బాగా ఉడికితే అయిపోతుంది.
ఆయనకైతే తెచ్చేసినాను అనమాట.
బ్యాగులు చదువుతానండి మళ్ళీ ఒక రోజు.
టైం అయితే సెవెన్ థర్టీ అయిపోతుందండి. ఇప్పుడు మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఏంటి ఆల్రెడీ ఒక ప్లేట్ ఇడ్లీ తింటానే, ఇంకొక దోశ చెప్పుకుంటాను అంటాను, తప్పేముంది.
కొండ మీదకైతే ఎక్కుతున్నాం అనమాట.
అంతేని ఇక్కడ రూమ్స్ అయితే లేవని చెప్తున్నారు అనమాట.
ఒక రూమ్ పోయి ఒక రూమ్ ఇంకా రూమ్ అయితే చూపిస్తాను చూడండి. వెయ్యి రూపాయలు అట ఈ రూమ్ వచ్చేసరికి. ఏ ఏ ఏ జింగులక్క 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 జింగు.
ఇక్కడైతే పాపం ఫోన్లకి సిగ్నల్ రావట్లేదు. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు అయితే లెగిసరికి ఒక గుడ్ న్యూస్ అనమాట. గుడ్ న్యూస్ అంటే ఇంకేదో కాదు,
సెకండ్ బ్యాకప్ ఫోన్ అయితే కొనేసి
ఒకటి వచ్చింది ఇప్పుడే. దీని గురించి టోటల్ తర్వాత చూద్దాంలేండి. ప్రస్తుతానికైతే ఆన్ చేశాను, అలా నచ్చింది నాకు. మిగతా సెట్టింగ్స్ అన్నీ తెలియదులేండి, మా ఆయన చూసుకుంటారు. టూ డేస్ నుంచి అసలు మీకు వ్లాగ్స్ కూడా పెట్టడం అవ్వట్లేదు. అదే ఇంటి దగ్గర ఉంటుంది కదా, తనకి హాలిడేస్ వరుసగా త్రీ డేస్, అందుకోసం చార్జరు కేబుల్స్ అన్నీ వాళ్ళు ఇచ్చారనమాట. చూడండి ఎంత చెక్క పడుకున్నారు, ఇంకా లేగలే. ఈరోజు full day vlog maximum shoot చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూడండి. హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్. లెగిసిపోయింది అనమాట పాప. పాపకైతే ఇప్పుడు బాగానే ఉందండి, తగ్గాయి అనమాట మోషన్స్ కానీ. నెక్స్ట్ యాక్టివ్ అయింది కొంచెం కదమ్మా. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల వ్యాంగే తగ్గిపోయింది.
నేనైతే వెళ్ళిపోయారనమాట. ఈరోజు యాక్చువల్గా మా ఆయన డ్యూటీ కాదు, బ్లడ్ డొనేషన్కి వెళ్తున్నారనమాట. బ్లడ్ ఇవ్వడానికి అనకాపల్లి వెళ్తున్నారు, ఆల్రెడీ వెళ్ళిపోయారు. సో అతను కూడా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఈరోజు కార్న్ ఫ్లేక్స్ అనమాట. మిల్క్లో కార్న్ ఫ్లేక్స్ వేసి ఇచ్చేసాను, తినేసారనమాట. హెల్దీ అందుకోసం కదమ్మా, రోజు ఇడ్లీలు దోశలు తిని బోర్ కొట్టింది, అందుకోసం ఈరోజు కార్న్ ఫ్లేక్స్.
సరికి లేనిషాకి తినిపిస్తున్నాను అనమాట, తింటుంది తను కూడా. డాక్టర్ అయితే మొన్న మాకు బఫేలో మిల్క్ ఆపిమన్నారండి. పాపకైతే ఇప్పుడు బఫేలో మిల్క్ అయితే మేము పెట్టట్లేదు అనమాట. నెక్స్ట్ పౌడర్ కూడా ఒకటి ఇచ్చారనమాట, నాన్ ప్రో అని చెప్పేసి, అదే పట్టమంటారు. అది కావాలంటే ఉండు తిను తిను, అవసరమైతే నా పౌడర్ పడుతున్నా, లేదన్న ట్రిప్ అలా ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ అలానే పెడుతున్నాను అనమాట. రోజుకి రెండు సార్లు నైట్ పడుకున్నప్పుడు ఇస్తున్నాను పౌడర్ మిల్క్, అంతేని కదమ్మా.
కదా. ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేయాలి అనమాట. ఈరోజు ఈవినింగ్ అన్నవరం వెళ్దాం అనుకుంటున్నాము. పాపకి తగ్గింది కదా, యాక్చువల్గా పాపకి మొన్న బాగాలేదు కదా, అప్పుడు దేవుడికి మొక్కుకున్నాం. అంతకు ముందే జుట్టు తీపిద్దామని మొక్కుకున్నారనమాట వాళ్ళ డాడీ. సో మొన్న బాగోకపోయేసరికి తండ్రి పాపకి తగ్గితే మాత్రం ఈ ఆదివారమే వచ్చి మేము వెంటనే జుత్తు ఇచ్చేసి పాపకి వ్రతం కూడా చెప్పించుకుంటామని చెప్పేసి సత్యనారాయణ స్వామికి మొక్కుకున్నాం అనమాట. సో ఈరోజు సాటర్డే, సో ఈరోజు అయితే ఈవినింగ్ వెళ్ళేసి నైట్ అక్కడ స్టే చేసి రేపు మార్నింగ్ వ్రతం గట్రా చెప్పించుకుందాం అనుకుంటున్నాం. సో మా డాడీ వాళ్ళకి ఈ విషయం వెంటనే నిన్న చెప్తే వాళ్ళు కూడా మేము వస్తాం వ్రతం చెప్పించుకుంటాం అన్నారు. సరే డాడీ అయితే రండి కలిసి వెళ్దాం అని చెప్పేసి అన్నామన్నమాట. అత్తమ్మ వాళ్ళైతే ఇప్పుడు రారంట, వాళ్ళు అమావాస్య పోయిన తర్వాత మరుసటి రోజు వస్తానమ్మా అని అన్నారు. సరే అన్నామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి నేను మధ్యాహ్నం లంచ్కి పలావ్ అలానే కచంబరి చేసేస్తాను. సో మా డాడీ వాళ్ళు కూడా లంచ్కి వచ్చేస్తాను చేసి అని అన్నారనమాట. అందుకోసం ఇప్పుడే స్టార్ట్ చేస్తాను. ఏ ఏ ఏమి ఎండ లేదని అక్కడికి పెట్టావా? మిల్ మేకర్ అక్కడ పెడుతుంది అనమాట. సరే రండి రండి, వంట చేస్తుండు వాళ్ళని కూడా జడలేసి సినిమాకి వెళ్దాంలే, నువ్వు ఆడుకో అక్కడ చెల్లిని ఆడించు. సో ఫాస్ట్ ఫాస్ట్గా టమాటీలు విత్ బఠానీను బంగాళదుంప కలిపి కర్రీ కూడా వండుదాం అనుకుంటాం. ఆయన ఎప్పుడు ఇలాంటి పలావ్ చేసిన దాన్ని బఠానీ కూర వండొచ్చు కదా అని అంటారు అనమాట. అతని కోసమే ఇప్పుడు వండుతాను బఠానీ కూర. సో ఫస్ట్ అయితే కుక్కర్లో బఠానీలు అయితే పెట్టానండి. మొన్నే రిలయన్స్లో కొన్నాను అనమాట బఠానీ, వైట్ బఠానీ. సో దీంతో కర్రీ వండుతాను. మా ఆయనకి చాలా ఇష్టమే బఠానీ కర్రీ. జియో మార్ట్లో కేజీ ఉల్లిపాయలు ఐదు రూపాయలు అంటే ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఇగోండి మంచిగా వచ్చాయి అనమాట. కానీ కేజీ ఐదు రూపాయలకి ఇచ్చారు, ఎందుకు అలా ఇచ్చారో నాకు తెలీదు. బట్ ఈ ఐదు రూపాయలు కొనడానికి నాకైతే వంద రూపాయలు మెయిన్ కొనాలి అని అన్నారనమాట. ఇంట్లో వేరే కొన్ని సామాన్లు కావాలంటే అవి కూడా తీసుకున్నాను. ఐదు రూపాయలు ఉల్లిపాయల కోసం ఐదు వందలు బిల్ అయింది. కానీ అవి అవసరమైనవి వెళ్ళండి, ఇంటికి లేని సామాన్లే కో అదే ఈ వంట సామాన్లకు సంబంధించిన తీసుకున్నాను అనమాట. బట్ ఐదు రూపాయలకు ఉల్లిపాయలు వచ్చాయంటే బాగా అనిపించింది. మీ ఊర్లో ఉల్లిపాయల రేట్ ఎంత కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు కట్ చేసేస్తాను. ఇక్కడ వచ్చేసరికి తాలింపు పెడుతున్నాను అనమాట పలావ్ కోసం. Biryani సామాన్లు అన్నీ వేస్తాను. కొత్తిమీర వేస్తాను ఇప్పుడు. ఇది కూర కోసం ఉల్లిపాయలు, ఇది కొత్తిమీర డబ్బా అనమాట. ఇక్కడైతే రైస్ నానబెట్టాను బాస్మతి. ఇక్కడ సోయా బీన్స్ మిల్ మేకర్ కూడా నానబెట్టాను అనమాట. సో ఫైనల్గా పలావ్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి తీసాను అనమాట ఇప్పుడే గిన్నెలోకి. ఇక్కడైతే బఠానీ కర్రీ అవుతుంది. ఇప్పుడు తినిపించడం.
అమ్మ అయితే ఇంకా మిల్ మేకర్లు తింటుంది అనమాట.
మా ఆయన అయితే వచ్చారనమాట. రెండు పావు అవుతుంది. చేతికి నాని పాపం బ్లడ్ ఇచ్చారంట Nani.
రెండు ఏళ్ళు చూపిస్తాను. Three fifty M L.
ఊ
ఒక ప్యాకెట్
ఎందుకు నాని అంత మన దగ్గర ఉన్న బ్లడ్ ఎంత ఉంటుంది, నువ్వు అంత ఇచ్చేసినావు?
మరి అంతే, ప్యాకెట్ ఇవ్వాలి. ఒక ప్యాకెట్ ఫస్ట్ ఇక్కడ కొడతారు. నా నరం ఇలా వంకగా ఉంటుందండి, తిన్నగా ఉండాలంట యాక్చువల్గా నరం. నా చేతి నరం ఇలా వంకగా ఉంటుందంట. సో దానివల్ల తీయడానికి అవ్వదని చెప్పేసి ఈ సైడ్కి నరం, సైడ్ నరంతో తీసారు.
బ్లడ్ డొనేషన్ చేశారండి అనకాపల్లిలో.
ఫస్ట్ టైం అన్నట్టు నా కెరీర్లో
ఇదే ఇవ్వడం, ఇంతవరకు ఎప్పుడు ఇవ్వలేదు మా ఆయన.
బ్లడ్ డొనేట్ చేయడానికి వెళ్ళేటప్పుడు ముందు రోజు నైట్ నిద్ర సరిగ్గా పోవాలంట, ఉదయం మధ్యాహ్నం అన్నం తినాలంట.
అస్సలు పడుకోరు,
లాస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు నుంచి మందే తాగకుండా ఉండాలంట.
ఓకే, ఇప్పుడు ఏమన్నట్లుంటాయి,
బీపీ షుగర్ ఏం ఉండకూడదు, ఎందుకంటే ఈ బ్లడ్ మళ్ళీ ఇంకొకరికి ఎక్కిస్తాం కదా, దానివల్ల అది ఓ పాజిటివ్,
మంచిగా ఉండాలని చెప్పి. దింది కదా, అంతే కదా. మీ ఇద్దరిది ఒకటే, ఓ పాజిటివ్, నాది బి పాజిటివ్.
ఓ పాజిటివ్. దీనిలో
దంది చూడు, ఇక్కడ బ్లడ్ గ్రూప్ ఉంటుంది. దింది ఓ పాజిటివ్. ఇద్దరు కొన్నా పిల్లలిద్దరు.
O positive, O positive, O positive, నాది ఓ పాజిటివ్.
మీ ముగ్గురు మరి రక్తం ఒకటే కదా, ఎక్కడికి వెళ్ళిపోతుంది? మీ రక్తాలు మీకే వచ్చినాయి. కర్రీ అయితే లాస్ట్కి వచ్చింది అనమాట. మా ఆయన వచ్చేసారులేండి. మరి కొంచెం బాగా ఉడికితే అయిపోతుంది. ఇంకొక టెన్ మినిట్స్ కొంచెం వాటర్ ఇంకిపోతే పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసరికి సేమియా చెప్తున్నాను అనమాట. పాలు ఎక్కువ ఉన్నాయి, పాయసంలో చేసేద్దామని చెప్పేసి ఆయనకైతే తెచ్చేసినాను అనమాట. పలావు, రైతా, నెక్స్ట్ బటానీ కర్రీ. ఆ కొత్త మొబైల్ వచ్చింది కదా, దానికి సెటప్లు చేస్తాను, తెలవ చేయకుండా వెళ్ళిపోయారు. ఇప్పుడైతే అమ్మాలు వచ్చారనమాట. చాలా లేట్ అయిపోయింది, ట్రాఫిక్ ఎక్కువ ఉందంట. సో ఇప్పుడు తింటున్నారు వీళ్ళు. బ్యాగులు చదువుతానండి మళ్ళీ ఒక రోజు కోసము. సో ఈ బట్టలన్నీ తీసాము. కాంబో ఒకటి పట్టుకున్నాను, చీర పంచి, ఇది కాటన్ సారీ, మా ఆయనది కాటన్ పంచి అనమాట. పిల్లలవి తువ్వాళ్ళు, ఇది వైప్స్, డైపర్లు అన్నీ పెట్టాను ఇక్కడ. టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది అనమాట. నేను రెడీ అయిపోయాను, బ్యాగ్స్ కూడా సర్దేసిన. టైం అయితే సెవెన్ థర్టీ అయిపోతుందండి. ఇప్పుడు మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నాము అన్నవరం. నైట్కి వెళ్ళి అక్కడ స్టే చేస్తామన్నమాట, రూమ్స్ తీసుకొని. రేపు మార్నింగ్ వ్రతం అన్నట్టు. హాయ్ చెప్పు. హాయ్. ఏం పాట పాడుతున్నావే? నానా నేను తీసుకెళ్తాను రా. ఎక్కడికి వెళ్తాను?
రాజీ.
నానా నువ్వు డ్రైవింగ్ చేస్తావా? ఇంకా అన్నవరం అయితే వచ్చేసినాం. గ్లాస్ ధూళిగా ఉంది, అందుకోసమే మీకు కెమెరాలో కొంచెం ధూళి ధూళిగా కనిపిస్తుంది, ఏమనుకోకండి. ఇంకా ఆకలి వస్తుంది అనమాట. టిఫిన్లు చేసి మీదకి ఎక్కిపోదామని చెప్పేసి హోటల్కి వచ్చేసినాం కిందనే. ఇంకా దిగుతాను. సో ఇక్కడైతే ఇప్పుడు ఇడ్లీ తిన్నాను అనమాట, దోశ కోసం వెయిటింగ్. పాప మా ఆయన ఫస్ట్ ప్లేట్ కూడా అవ్వలేదు.
నాది రెండో ప్లేట్ వచ్చేస్తుంది అనమాట. అది నుల్లి రావ చెప్పుకోండి, అది లేట్ ఉడుకుతుంది అన్న. ఇది చూడండి చట్నీలు ముంచుతుంది అట్లకి. తిని తింటావా? తీసుకో. నచ్చిందా నీకు?
కొబ్బరికాయ ఏం చెప్తావా?
ఆల్రెడీ ఒక ప్లేట్ ఇడ్లీ తింటానే, ఇంకొక దోశ చెప్పుకుంటాను అంటాను, తప్పే ఉంది కదమ్మా. నచ్చిందా నీకు? మెత్తగా ఉంది కదా ఇడ్లీ.
ఇదేం తినట్లేదు?
దానికి దోశ చెప్పిందా అని.
దోశ, ఉల్లి రవ్వ, ఉల్లి దోశ, ప్లెయిన్ దోశ.
ఒక ప్లేట్కి ఎందుకు నేను అలాగైపోతాను? ఒక ప్లేట్కి పాపం ఆయాస పడిపోతాను మొన్న. అలాగే రెండు ప్లేట్లు తిన్నప్పుడే నా ఆయాస పడు చూడు, నేను ఆయాస పడట్లేదు. నీ ఫుడ్ అంతేనా?
నీ కెపాసిటీ.
నా కెపాసిటీ ఎక్కువ ఉంటుంది కానీ నేను ఎందుకు లావ్ అవ్వట్లేదు? తినడం వల్ల లావవా? ఇది చూడండి దాని సెల్లాట అసలు వదలట్లేదండి కొన్ని కాడ నుంచి.
అసలు యాక్చువల్గా నా బ్యాకప్ కోసం కొనుక్కున్నాను అది.
ఉల్లిగడ్డ
ఐఫోన్ ఈ మధ్య ఛార్జింగ్ ఎక్కువ అయిపోతుంది అన్నమాట, ఛార్జింగ్ బాగా పడిపోయింది, ఫోర్ ఇయర్స్ అయిపోతుంది కదా కొని. సో సడన్గా ఎప్పుడైనా అయిపోతే మళ్ళీ నా కాంటాక్ట్స్ అన్నీ దెబ్బతింటాయి అని చెప్పేసి స్పేర్గా పెట్టాను.
ఇంతప్పుడు పర్సనల్ కాంటాక్ట్స్ ఉంటాయి కదా అందుకోసం. కొండ మీదకైతే ఎక్కుతున్నాం అనమాట. అంటే ఎక్కడ ఎక్కడ అంటే నడుచుకుని ఎక్కట్లే, కారు మీద వెళ్తాము. ఇక్కడ రూమ్స్ తీసుకుంటాం. రూమ్ చార్జ్ ఎంత ఉంటుందరా? యాభై రూపాయలు వంద రూపాయల మీదనా?
ఇరవై రూపాయలు అన్నది.
ఏ వంద రూపాయలు ఉండివ్రా.
వంద రూపాయలు అప్పుడు
ఏసీ ఏసీ అయితే ఐదు వందలు.
ఏసీకి వెళ్ళిపోదాం అయితే.
ఏసీ కానీ కాటేజీలు కానీ తీసుకుంటే బెస్ట్.
ఏసీ కానీ కాటేజీలు కానీ ఏది దొరికితే అది వెళ్ళిపోతామండి మేము.
ఏసీ మనం అడగాలి.
పోనీ అడుగుతాము, నోడెత్తే అడగడానికి ఏటైపోయింది. ఇక్కడ రూమ్స్ బుకింగ్ కోసం వచ్చామన్నమాట. ఇక్కడ సెంట్రల్ రిజర్వేషన్ కార్యాలయం అని ఉంది. ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర దాటుతుంది అంతేని. ఇక్కడ రూమ్స్ అయితే లేవని చెప్తున్నారు అనమాట. ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోవాలి అంటున్నారు. మా ఆయన అయితే ఆన్లైన్లో చూస్తున్నారు. మాకు ముందు తెలియదు యాక్చువల్గా, ఇంకా వచ్చేస్తే దొరికేస్తాయి అనుకున్నాము. ఒకప్పుడు అలానే ఉండేది అనమాట, ఇక్కడికి వచ్చి తీసుకోవడమే. బట్ ఇప్పుడు అంతా మార్చేస్తున్నారు. బట్ చాలామంది పిల్లలతో వచ్చిన వాళ్ళు నైట్ టైం ఇబ్బంది పడిపోతారు కదా. బట్ వాళ్ళ రూల్స్ వాళ్ళ ఉంటాయి, తప్పదులేండి. ఫైనల్గా రూమ్ అయితే దొరికింది అనమాట, ఇస్తున్నారు ఇప్పుడు. రూమ్ వెయ్యి రూపాయలు అంటే అడ్వాన్స్ రెండు వేలు అట. ఒక రూమ్ తెచ్చి అడ్వాన్స్తో కలిపి రెండు వేలు అంట.
అదే అడ్వాన్స్తో కలిపి రెండు వేలు.
ఒక రూమ్ అయితే దొరికింది. యాక్చువల్గా లేవని సరే మేము కిందకి వెళ్ళిపోవాలేమో అనుకున్నాం అనమాట. బట్ దేవుడి దయ వల్ల ఉంది. ఆ సత్యనారాయణ స్వామి
లేదంటే మా అక్క
ఇచ్చారు రూమ్.
కానీ ఇప్పుడు ఎక్కువ
ఐదుగురు అని చెప్తే ఒక రూమ్ సరిపోతుంది అన్నారు.
అదే యాక్చువల్గా టూ రూమ్స్ అడిగారు మా ఆయన, బట్ ఐదుగురు అనేసరికి ఒక రూమ్, మీరు ఎంతమంది అని వాళ్ళే అడిగారు అనమాట. ఐదుగురు అనేసరికి ఒక రూమ్ చాలు అని అన్నారు. సో ప్రకాష్ సాధన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారనమాట రూమ్ అనేది. సో బ్యాగ్స్ అయితే అన్నీ దించుకున్నాం. మా ఆయన కార్ పార్క్ చేస్తున్నారనమాట.
నువ్వు తొక్కుతావు.
ఆదర్శ తొక్కుతాడు రా, వాడు తొక్కాడు అనుకో మరి వెళ్ళక్కర్లే అక్కడికి.
చెప్పండి.
వచ్చింది నాలుగు వందల పదహారు. నాలుగు ఫ్లోర్లు ఎక్కించారండి ఈ రూమ్ కోసం.
స్నానం తీయ.
ఉండు
నేనేం చేసిపోతా.
మెట్లు ఎక్కద్దా మరి నేను ఎక్కలేను. ఆయన ఇల్లు ఓపెనింగ్ చేస్తాడు మా ఆయన.
చాలా దారి కొనేది.
వాళ్ళ ఆయన చూడండి అదేనా,
నెంబర్ ఎంత? నాలుగు వందల
పదిహేను పదహారు
పదిహేను. అది పదిహేను. పదిహేను పక్కదే. పది
పదిహేడు, పదహారు రాశాడు ఈడు.
పదిహేడు అది పదిహేను అన్నది. పదిహేను రూమ్ ఇచ్చేసి.
పదహారు
గట్టిగా నొక్కు తాళం.
ఇది పదిహేను.
ఒక రూమ్ పోయి ఒక రూమ్
మళ్ళీ అక్కడ కన్ఫ్యూజన్.
ఇంకా రూమ్ అయితే చూపిస్తాను చూడండి. వెయ్యి రూపాయలు అట ఈ రూమ్ వచ్చేసరికి. ఇక్కడ ఒక దివాన్ కట్టి ఇచ్చారు, అక్కడ ఒక బీరువా, పెద్ద బీరువా ఉందండి, పర్లేదు. ఇక్కడ ఒక మిర్రర్ నేను మేకప్ వేసుకోవడానికి. నేను వేసి ఎలాగుంది నీ చిన్నప్పుడుది కదా నాని, నాని నీ చిన్నప్పుడు వేసి కదా అది. అలా చూడండి
ఫస్ట్ అది కిటికీ తీస్తే స్మెల్ పోతుంది.
స్మెల్ ఎక్కువ. ఆదర్శ ఎప్పుడు బాత్రూమ్ చూసుకొని సరిపోద్ది. రెండు ఉన్నాయి ఏట్రా?
ఒకటి స్నానం.
ఆహా రెండు రకాలా? అబ్బా
నీ గురించి మరి లేదంటే తినేస్తాను.
ఏ ఏ ఏ జింగలక్క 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 జింగ. బాల్కనీ అండి రివ్యూ. ఒరే దీన్ని చూసుకోరా. అమ్మో బల్లి పిల్ల ఉంది, ఎయిటింగ్ వచ్చాను.
అదే బాగుంటుంది, అన్నీ ఇదేనే.
మీరు ఉందండి బాల్కనీ వ్యూ కూడా బాగుంది ఇక్కడ నుంచి చూడండి కదా. వాళ్ళ చెట్లు చూడాలి ఎంత బాగా ఊగుతున్నాయో. వావ్, ఇక్కడైతే పాపం ఫోన్కి సిగ్నల్ రావట్లేదు అనమాట, అందుకోసమే ఖాళీగా ఆడుకుంటున్నాం ఇద్దరము. వీడియో తీయడానికి సిగ్నల్ అవసరం లేదు, కెమెరా పని చేస్తే చాలు, అందుకే నేను వీడియో తీస్తాను.
గీత చాలా సిగ్నల్ అవుతుంది.
లెనిషమ్ అయితే బాగా ఆడుకుంటుంది, గీతకి రావట్లేదు, ఆగిపోతుంది, వచ్చి ఒక సెకండ్ వచ్చి ఆగిపోతుంది.
నీకు వస్తుంది.